Welcome to NR properties. Present మనకు తక్కువ బడ్జెట్లో చిన్న ఫ్యామిలీ కోసం ఒక చిన్న ఇల్లు మీ ముందుకు తీసుకొచ్చానండి. సో మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, ఎలాంటి పొల్యూషన్ ఉండదు. సో ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది. సో యాక్చువల్ ఇది ఓనర్కు అర్జెంట్ ఉండి ఇల్లు అమ్ముతున్నారు. సో మనం చూసుకోవచ్చండి, ఎగ్జాక్ట్ ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఆపోజిట్ మనకు 25 ఫీట్ రోడ్ ఉన్నది. సో మనం చూసుకోవచ్చు, ఇది వచ్చేసి మనకు సింగిల్ రూమ్ అండి. సో ఇక్కడ మనకి ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు. ఇది వచ్చేసి కిచెన్. సో మనం కిచెన్ కూడా చూసుకోవచ్చు, మంచిగా స్పేసెస్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకు సైడ్ నుంచి మనకు ఒక డోర్ కూడా ఇచ్చారండి. డోర్లోకి ఎంటర్ కాగానే మనకి ఇక్కడ బోర్ ఇచ్చారు, అలాగే సంప్ ఇచ్చారు. స్టెప్స్ కింద మనకు వాష్రూమ్ ఇచ్చారండి. వాష్రూమ్ కూడా మనకు చాలా స్పేసెస్గా ఉంటుంది. సో ఇదండి ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఎవరైనా చిన్న ఫ్యామిలీ కోసం చిన్న ఇల్లు కావాలి అనుకునే వారికి సో ఈ ఇల్లు చాలా బాగుంటుందండి. మనం చూసుకోవచ్చు, ఎగ్జాక్ట్గా ఇది వచ్చేసి మనకు 30 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లు అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో ఆపోజిట్ మనకు 25 ఫీట్ రోడ్ ఉంటుంది. మనకు ప్రైస్ వచ్చేసి కేవలం 22 లక్షలు చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఇది వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉన్నది. బోడుప్పల్ మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఉంటుంది. అలాగే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా ఇక్కడ నుండి ఒక 7 మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చు అండి ఇక్కడ నుండి. సో మనకు దగ్గరలో దీనికి దగ్గరలో స్కూల్స్ కానీ, హాస్పిటల్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ, బస్ స్టాప్ కానీ అన్నిటికి కూడా చాలా దగ్గరలో ఉన్న ఇల్లు అండి ఇది. 22 లక్షలు చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మరిన్ని డీటెయిల్స్ కోసం కాల్ చేయండి. సో ఇది టోటల్గా ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉన్నది. 30 గజాల ఇల్లు, 22 లక్షలు చెప్తున్నారు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయాలి. అలాగే ఎవరైనా మీ దగ్గర ఏదైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి, చాలా బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తాము. సో మరిన్ని డీటెయిల్స్ కోసం కాల్ చేయండి.